హాయ్ అండి, పాము వచ్చిందని లాస్ట్ టైం వీడియో పెట్టాను, మీకు గుర్తుందా? ఎవరైనా చూడకపోతే ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. వాళ్ళ వీడియోలు చూసి భారతి గారు విత్తనాలు పంపించారు. తెల్లేశ్వరి అంట విత్తనాలు ఇవి. ఇవి మొక్కలు వచ్చాక మనం మొక్కలు పెట్టుకుంటే అవి స్మెల్కి పాములు రావని చెప్పి ఇచ్చారండి విత్తనాలు. అయితే నేను పెట్టి చూస్తానండి, ఎంతవరకు జర్మినేషన్ అవుతాయో చూద్దాం. నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశానండి. సెర్చ్ చేస్తే కరెక్ట్ అయినా వచ్చింది, వీటి స్మెల్కి పాములు రావని. ఇవి విత్తనాలు వేసి చూపిస్తానండి, ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి చూడండి, ఒక్క సీడ్లో ఎన్ని వచ్చాయో. ఎన్ని వచ్చాయండి. ఇందులోకి రెండు పార్ట్లు వేస్తానండి. ఇన్ని వేసానండి. ఎన్ని మొక్కలు వస్తాయి, ఎన్ని జర్మినేషన్ అవుతాయి చూద్దామండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.